గారు ఇచ్చిన హామీలను వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీ వెంటనే. సర్వశిక్ష ఉద్యోగుల, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఆరోగ్య బీమా, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత.
కల్పించాలి.
రెగ్యులరైజ్, రెగ్యులరైజ్ చేయాలి, చేయాలి.
రెగ్యులరైజ్ చేయాలి, చేయాలి, చేయాలి.
సీఎం హామీ, సీఎం హామీ, సీఎం హామీ సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
నిలబెట్టుకోవాలి. వర్ధిల్లాలి.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
We want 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 SSA ఉద్యోగుల ఐక్యత.
justice. Justice. Regularise. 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 వర్ధిల్లాలి.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. We want We want We want We want
justice. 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 Justice.
CM
ఐక్యత. We want. We want. We want. We want. We want. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట వెంటనే, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాటను వెంటనే. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
We want. We want. We want.
వదిలే, మనోళ్ళు లేరు ఎవరు? మాట్లాడాలన్నా ఇప్పుడే ఆగరాదు.
తీవ్ర మనస్తాపానికి లోనై గత 10 ఏళ్ల కేసీఆర్ పరిపాలనలో అనేక సార్లు వినతి పత్రాలు, నిరసనలు, ధర్నాలు, విజ్ఞాపన పత్రాలు చేసినప్పటికీ మనకంటూ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాని దిశలో ఇవాళ ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి ఈ పాలనలోనైనా మాకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఇవాళ తెలంగాణ యావత్తు 33 జిల్లాల్లో సమ్మె చేస్తున్నటువంటి ఎస్ఎస్ఏ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ఉద్యమ అభినందనలు. చాలా సంవత్సరాలుగా మీకు రెగ్యులరైజేషన్ కావాలి, రెగ్యులరైజేషన్ వల్ల ఏమైనా న్యాయపరమైన చిక్కులు, సాంకేతికపరమైన చిక్కులు కనుక ఉంటే మినిమం టైం స్కేల్స్ ఇవ్వాలని పోరాడుతున్నటువంటి సోదరుడిగా ఇవాళ కూడా అదే స్టాండ్ పైన ఉన్నాను.
గౌరవ ముఖ్యమంత్రి గారు గెలిచిన తర్వాత నేను ఒక 25-30 సార్లు కలిసిన సందర్భంలో ఒక 3-4 సార్లు స్పెసిఫిక్ గా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే గత సంవత్సరం మనం ధర్నాలు చేస్తున్న సందర్భంలో మహబూబాబాద్ కేంద్రంగా, వరంగల్ జిల్లా మహబూబాబాద్ కేంద్రంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సమస్య సాల్వ్ చేస్తానని మాట ఇచ్చిన విషయాన్ని గుర్తు చేసి, అన్నా మనం నమ్ముకుని వీరు గత ప్రభుత్వం పడిపోవడానికి, మన ప్రభుత్వం రావడానికి అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి ఉపాధ్యాయ వర్గం, ఎస్ఎస్ఏ వర్గం, మరి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పడం, వారు కూడా సానుకూలంగా ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా 6 గ్యారంటీల అమలుతో పాటు సంబంధ వర్గాల సంక్షేమము, కొన్ని ప్రాజెక్టులకు సంబంధించి ప్రజలకు సంబంధించిన ప్రాజెక్టులకు దృష్టి సారిస్తూ దీన్ని కూడా త్వరలోనే తేలుద్దామన్నటువంటి విషయాన్ని నేను అనేక సందర్భాల్లో మీకు సోషల్ మీడియా ద్వారా తెలియజేశాను. ఇవాళ కూడా ఒకటే చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మాట ఇస్తే తప్పని ప్రభుత్వం కాబట్టే 10 ఏళ్లలో మీ విజ్ఞాపనలను స్వీకరించలేదు ఎవరు, మీ వినతి పత్రాలను స్వీకరించలేదు ఎవరు, మీరు ధర్నాలు 23 రోజుల పాటు చేసినా పట్టించుకోలేదు ఎవరు. కానీ ఒక్కరోజు మీరు ధర్నాకు చేస్తే నిన్న 10వ తారీఖున పొద్దున కూర్చుంటే 11 గంటలకే మిమ్మల్ని చర్చలకు పిలిపించి, ఆ చర్చల్లో నన్ను కూడా భాగస్వామిని చేసి, ఆ చర్చల్లో గౌరవ డైరెక్టర్ గారే స్వయంగా మన ఎస్పీడీ అయినటువంటి గౌరవ డైరెక్టర్ గారే 3.5 గంటల పాటు హాల్లో కూర్చున్న తర్వాత కూడా మరో గంట 2 గంటలు మీ నాయకులు చెప్పే నిర్ణయం కోసం వెయిట్ చేసి పోవడం జరిగింది. స్పష్టంగా అందులో వారు క్లియర్ గా చెప్పిండ్రు, గతంలో ఏ ఎస్పీడీ మీకు అంత సమయం కేటాయించలేదు, ఏ ముఖ్యమంత్రి కూడా మీతో చర్చలు జరపాలని పురమాయించలేదు. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి సలహా మేరకు మన ఎస్పీడీ గారే మనతో చర్చలు జరిపిండ్రు. అకాడమిక్ సైడ్ ఉన్నటువంటి సమస్యలు, అడ్మినిస్ట్రేషన్ సమస్యలన్నీ కూడా నేను 15 రోజుల్లో తీరుస్తా. ఇవాళ కేజీబీవీలకు మొన్ననే బదిలీలు జరిపించాం. ఎప్పుడు లేనిది ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్స్ కూడా కేజీబీవీలలో జరిగినాయి. మిగతా విభాగాలు ఐసీఆర్పీలు కావచ్చు, ఐఆర్పీలు కావచ్చు, ఎంఐఎస్ కోఆర్డినేటర్ కావచ్చు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ కావచ్చు, నర్సెస్ కావచ్చు, పీటీలు కావచ్చు, డాటా ఎంట్రీ ఆపరేటర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఇవాళ రేపు ట్రాన్స్ఫర్స్ ప్రక్రియ మొదలు పెడతానని హామీ ఇవ్వడం, కస్తూర్బా గాంధీ స్కూళ్లలో పనిచేసే వారికి సెకండ్ సాటర్డేతో పాటు కేర్ టేకర్ను కూడా నేను ఆలోచన చేసి ఇస్తానని చెప్పడం, అదేవిధంగా ఇతర ప్రభుత్వ ఉద్యోగుల వలె 27 మహిళలకు సిఎల్స్, 22 పురుషులకు సిఎల్స్ కూడా నా చేతిలో పని నేను ఇస్తానని వారు మన నాయకులందరి ముందర మాట ఇవ్వడం. ఒక్క ఎంటీఎస్ విషయానికి వచ్చేసరికి, ఎందుకంటే రెగ్యులరైజేషన్ అనేది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నిషేధించబడ్డటువంటి పదం. మీకు తెలుసు, గౌరవ హైకోర్టు పోయిన నెలలో నవంబర్లో కేసీఆర్ ప్రభుత్వం 2023లో చేసినటువంటి రెగ్యులరైజేషన్ జీవో నంబర్ 16ను కొట్టివేసింది.
ఇక ముందు రెగ్యులరైజేషన్ అనే ప్రక్రియ చేపట్టొద్దని కూడా గౌరవ హైకోర్టు ఆదేశించింది. మరి ఆదేశించినటువంటి ఆదేశాలకు అనుగుణంగా ఇవాళ రెగ్యులరైజేషన్ అనే పదం తెలంగాణలో నిషిద్ధం. కావున మనం మినిమం టైం స్కేల్స్ అని మీరు అంటున్నారు. నేను నిన్న అక్కడ డైరెక్టర్ దగ్గర ఒక ప్రతిపాదన తీసుకొచ్చిన, సార్ ఇక మినిమం టైం స్కేల్స్ అంటే ఎంతో కొంత చాలి చాలని జీతం ఫిక్స్ చేసి దానికి ఒక డిఏ పెడతారు, అది కాదు. మమ్మల్ని సుమారు 20 సంవత్సరాలుగా యావరేజ్, కొంతమంది 15 సంవత్సరాలు ఉండొచ్చు, కొంతమంది ఐఆర్పీలు ఆ రోజు ఐఆర్టీ 2001లో, కొంతమంది 2006లో, కొంతమంది కేజీబీ వాళ్ళు 2005-6 విద్యా సంవత్సరం, 2 డెకేడ్స్, 2 దశాబ్దాలుగా పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ ఏకంగా విద్యాశాఖలో విలీనం చేసుకుందాం. ఇవాళ కేంద్రం రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి ఉమ్మడి జాబితాలో విద్య కూడా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కూడా 60% 40% నిధుల కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ వాటాలతోనే ఎస్ఎస్ఏ నడుస్తుంది. కాబట్టి విద్యాశాఖలో విలీనం చేసుకుందామంటే వారు తప్పనిసరిగా నేను ఈ ప్రతిపాదనలు గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఈ నెల 31వ తారీఖు లోపల నేను తీసుకెళ్తా. మీకు కూడా వీలైతే ఏదైనా రాష్ట్రాలలో ఇట్లా రెగ్యులరైజేషన్ చేసినట్టు గానీ, మినిమం టైం స్కేల్ చేసినట్టు గానీ రాష్ట్రాలలో చేసినట్టుంటే నాకు సమాచారం రాతపూర్వకంగా వారు ఇచ్చిన అంశాలను నాకు ఇవ్వండి. నేను వెంటనే 31వ తారీఖు తరపున లోపల మీ అందరి తరపున ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తా, వీలైతే మిమ్మల్ని కూడా ఒకరిద్దరిని తీసుకెళ్తా అని సవినయంగా మనం అడిగినటువంటి విషయాలను వారు దృష్టిలో పెట్టుకుని మాట ఇవ్వడం జరిగింది. అందుకే నేను చెప్తా ఉన్నా, రాత్రి సమ్మె విరమణ జరుగుతుందని నేను ఆశించిన, కానీ మరి చర్చలు మీరు మా ముందర సఫలమైన అన్నారు. మరి బయటకు వచ్చిన తర్వాత పొద్దున చూస్తే చర్చలు విఫలమన్నారు. ఒకటే సోదరులారా గ్రహించాలి, ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక సంవత్సరం లోపే మిమ్మల్ని 5 గంటల పాటు చర్చలను జరిపి మీ అన్ని అభిప్రాయాలను క్రోడీకరించి తీసుకోవడం జరిగింది. ఎవరైతే ఇవాళ రేవంత్ రెడ్డి గారు మనని విద్యాశాఖలో విలీనం చేస్తా అన్నా లేదా ఎంటీఎస్ ఇస్తా అన్నా దానికి సంబంధించిన మొత్తం తయారు చేసే విధి విధానాలు గౌరవ నరసింహారెడ్డి గారు, ఎస్పీడి గారు. మరి వారే మన దాన 5 గంటలు కూర్చున్న తర్వాత సమ్మెలో మీరు కూర్చున్నారు. నేను మీలో ఒక కుటుంబ సభ్యుడిగా మీ అందరికీ 10-15 సంవత్సరాలుగా వెంటుండి ప్రతి సమస్యలో నా కీలక పాత్ర, అంటే సమస్య తీర్చడంలో కీలక పాత్ర పోషించిన మీ అన్నగా నేను మీరు సమ్మె చేస్తే మద్దతు ఇస్తా, సమ్మె విరమణ చేస్తే సంతోషిస్తా. కాబట్టి మీరు చేస్తున్న సమ్మెలో ఇవాళ మా రాకేష్ రెడ్డి పిఆర్టీ తెలంగాణ తరపున అక్కడికి రావడం, నేనే పంపించిన నిన్న ఫోన్ చేసి వారికి ఒక ఎగ్జామ్ ఉండడం వల్ల మొన్న రాలేకపోయిండ్రు. అదేవిధంగా మా పిఆర్టీ తెలంగాణ బుచ్చిరాములు గాని ఇంకెవరైనా నాయకులు ఉంటే వారందరికీ కూడా మీకు సంఘీభావం తెలిపినందుకు, నా మార్గదర్శకంలో ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ కు అండదండలుగా ఉంటున్నందుకు వారికి ఉద్యమ స్ఫూర్తితో మీరు చేస్తున్నటువంటి ఆకాంక్ష నెరవేరాలని నేను మనసారా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం మైక్ ద్వారా మాట్లాడే అవకాశం ఇచ్చిన ఆ నిర్వాహకులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. Thank you.